సైట్ నేమ్ ఆఫ్ ద సైట్ ఇన్స్పెక్టర్ డేట్ స్కూల్ రిప్రజెంటేటివ్ ఆళ్ళ సంతకం కూడా కావాలని అడిగింది అథారిటీ టు క్యారీ అవుట్ సైట్ సర్వే అథారిటీ హెర్ బై అకార్డెడ్ సో సో సైన్స్ సైన్స్ స్కూల్ ఇది కూడా దానికి సంబంధించి దెన్ ఇంకోటి ఇంపార్టెంట్ దీన్ దయాల్ పోర్ట్ అథారిటీ మెకానికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ దీన్ దయాల్ పోర్ట్ అథారిటీ గాంధీధామ్ కచ్ గుజరాత్ ఇది పోర్ట్ ఏమిచ్చాడండి ఎవిడెన్స్ టువర్డ్స్ ది సైట్ విజిట్ సైట్ విజిట్ ఎవిడెన్స్ కూడా ఉండాలని పెట్టిండు దాంట్లో నేమ్ డిజిగ్నేషన్ సిగ్నేచర్ ఆఫ్ దీన్ దయాల్ పోర్ట్ అథారిటీ రిప్రజెంటేటివ్ ఓ అసిస్టెంట్ బిడ్డర్ డ్యూరింగ్ సైట్ విజిట్ నేమ్ అండ్ సిగ్నేచర్ సీల్ ఆఫ్ ద బిడ్డర్ బిడ్డర్ సంతకం ఉండాలి అక్కడ దీన్ పోర్ట్ అథారిటీ అతను డిజిగ్నేషను పేరు ఆయన సంతకం కూడా ఉండాలి ఆయన విజిట్ చేసినట్టు ది కండిషన్ ఈ పోర్ట్ నాట్ ఇన్ తెలంగాణ కమింగ్ టు టర్మ్స్ అండ్ కండిషన్స్ హెచ్పిసిఎల్ HPCL is also, Government of India, site inspection report. Contractor, vendor must visit the site. Site visit is mandatory as the vendor has to see these specimens kept at the office for the quality, design and branding purpose. The site inspection report duly signed by vendor and HPCL officer must be submitted by contractor. హెచ్పిఎస్ఎల్ ఆఫీసర్ కూడా సంతకం సైట్ విజిట్ చేసినట్టు ఆయన సంతకం పెట్టిస్తేనే దిస్ ఈజ్ మహారాష్ట్రలో మహారత్న కంపెనీ సారీ హెచ్పిసిఎల్ ఈజ్ మహారత్న కంపెనీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటి దిస్ ఈజ్ జమ్మూలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి ఇంకొస్తుంది site with a certificate duly verified by IIT Jammu annexure 11 Jammu IIT Education Department Government of India I am I am is very prestigious institution in the country I am Bangalore is also under government of India ministry of education site visit by the bidder is mandatory the bidder should visit the work site and obtain the site visit certificate by iimb and indian institute of management bangalore and shall submit the copy of the certificate along with the tender the education department coming to government of There inga meetha departments sambandhi